Welcome to Satya News. యువతరంగం కార్యక్రమానికి స్వాగతం. యువజన నాయకుడు welcome to Satya News. యువతరంగం కార్యక్రమానికి స్వాగతం. యువజన నాయకుడు, సమాజ సేవకుడు, సర్వజనులకు సమ్మతుడు ఆయనే బొడ్డు నాగరాజు గౌడ్. చదువుకునే రోజుల్లో రాజకీయాలకు ఆకర్షితుడై ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకుడిగా, బీజేపీ పార్టీలో క్రియాశీల సభ్యుడిగా పనిచేసి తెలంగాణ సాధన ఆకాంక్షతో టీఆర్ఎస్ పార్టీలో చేరి మలిదేశ తెలంగాణ ఉద్యమంలో పోరాడిన యువ నాయకుడు, మునుగోడు నియోజకవర్గ యువనేత, ఉజ్వల రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షుడు బొడ్డు నాగరాజు గౌడ్. మునుగోడు నియోజకవర్గ సమస్యలపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండి నిత్యం ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ ప్రజల్లో ఒక్కడిగా ఉన్న బొడ్డు నాగరాజు గౌడ్తో నేటి SATYA NEWS యువతరంగం కార్యక్రమం. Welcome to Satya News sir. మరి ముందుగా మీ కుటుంబ నేపథ్యం, మీ స్వస్థలం గురించి చెప్పండి.
మా కుటుంబ నేపథ్యం మా ఫాదర్ కానించి మునుగోడులోనే, నా విద్యాభ్యాసం కూడా మునుగోడులోనే జరిగింది. నేను చదివింది ఎక్కువ శాతం ఎక్కువ ఏం చదవలేదు, ఇంటర్మీడియట్ వరకే చదివిన.
ఓకే, మరి ఏబీ ఏబీవీపీ నుండి బీజేపీ పార్టీలో చేరి ఎలాంటి బాధ్యతలు నిర్వహించారు? ఆ తర్వాత టీఆర్ఎస్లో చేరడానికి కారణాలు ఏంటి?
నేను ఇంటర్మీడియట్ అయిపోయిన కానించి ఏబీపీ కా ఏబీపీ ఆర్గనైజేషన్లో పనిచేసినాను. మండల కన్వీనర్గా, జిల్లా కో కన్వీనర్గా పనిచేసి అదే సమయంలో బీజేపీ చేస్తున్నటువంటి ఆకర్షితుడనై నేను బీజేపీ పార్టీలో చేరి పట్టణ శాఖ అధ్యక్షునిగా, బీజేపీలో మండల పార్టీ అధ్యక్షునిగా, జిల్లా కార్యదర్శిగా పనిచేశాను. అదేవిధంగా ఆ ఉద్యమం ఆ ఉద్యమ స్ఫూర్తితోటే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ తెలంగాణ ఉద్యమంలోకి ఆకర్షితునై తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఏడులో తెలంగాణ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
ఓకే సార్, మరి మీరు చదువుకునే రోజుల్లో అప్పటి డిస్టిక్ కలెక్టర్ నీలం సహాని గారి చేతుల మీదుగా ఉత్తమ యువజన సంఘం అవార్డు అందుకున్నారు. మరి అది మీకు రావడానికి గల కారణాలు ఏంటి?
నేను అప్పుడు ఒక రెండు వందల మంది యువకులతోటి ఫ్రెండ్స్ యూత్ క్లబ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రెండ్స్ యూత్ క్లబ్ ఏర్పాటు చేసినాక మాకు మునుగోడు అతను అయినటువంటి ఐఎఫ్ఎస్ రాజశేఖర్ సి రాజశేఖర్ గారు అప్పట్లో పాస్పోర్టు ఆఫీసర్గా పనిచేసేవారు. వారు మాకు చెప్పి ఒక ఉచిత వైద్య శిబిరం పెట్టేయమన్నారు. దానికి అయ్యే ఎక్స్పెండిచర్ కానీ ఆ డాక్టర్లని ఒక రెండు వందల మంది డాక్టర్లను తీసుకొచ్చి మునుగోడులో క్యాంపు పెట్టించారు. ఆ క్యాంపు పెట్టడానికి కారణం రాష్ట్ర స్థాయిలోనే గుర్తింపు లభించింది నాకు. అదేవిధంగా ఆ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే నీలం సాహని చేతుల మీదుగా ఉత్తమ అవార్డు అందుకున్నాం. ఆ అప్పటి తీపి రోజులు ఇప్పటికీ మెదులుతూనే ఉంటాయి, ఇప్పటికీ నేను మర్చిపోలేను.
ఓకే సార్, మరి ఉజ్వల రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షునిగా మీరు పనిచేస్తున్నారు. దీని ప్రధాన ఉద్దేశం ఏంటి? మరి దీని ద్వారా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
ఉజ్వల రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో మేము రెండు వేల నాలుగులో స్థాపించడం జరిగింది. అప్పుడు యువకులకు ఉచిత కంప్యూటర్ శిక్షణ ప్రోగ్రాంను నిర్వహించినాము. అదేవిధంగా ఉచిత కుట్టు శిక్షణ కేంద్రాన్ని కూడా ప్రారంభించి యువకులకు క్రీడా నైపుణ్యాన్ని వెలికి తీయడానికి అనేక గేమ్స్ మెటీరియల్ను సప్లై చేసి వారికి కోచింగ్లు ఇవ్వడం కూడా జరిగింది గేమ్స్కు విద్యార్థులకు. అదేవిధంగా స్కూళ్ళలో ఎలాంటి కార్యక్రమం జరిగినా మా వంతు సాయంగా క్రీడారూపకంగా కానీ వారికి ఏదన్నా సేవ చేయాలన్న దృక్పథంతో మేము ఎల్లప్పుడూ ఆ స్కూళ్ళలో వారికి కానీ విద్యార్థులకు కానీ క్రికెట్ క్రీడా పోటీలు నిర్వహించి వారి ప్రతిభను వెలికి తీయడానికి మేము ముఖ్య పాత్ర పోషించేది.
ఓకే, మరి మీ విద్యాభ్యాసం కొనసాగించే సమయంలో విద్యార్థి నాయకుడిగా ఏ ఆర్గనైజేషన్స్లో పనిచేశారు? మరి
ఏబీవీపీ ఆర్గనైజేషన్లో పనిచేశాను.
మరి అప్పట్లో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుండేవారు ఆ ఏబీవీపీలో?
ఏబీపీలో ఉన్నప్పుడు ప్రస్తుతం ఎప్పుడూ మాకు హాస్టల్ సమస్య ఉండేది. హాస్టల్లో ఎదుర్కొన్న విద్యార్థులకు ఆ సమస్యల మీద ప్రతినిత్యం పోరాడి వారికి అందాల్సిన ఫలాలను వారికి అందేలా మేము ఏబీపీ తరపున ముందుండి కొట్లాడి వారికి ఏమేమి సదుపాయాలు కావాలో అవి కల్పించ కల్పించడంలో ముఖ్య పాత్ర పోషించిన.
ఓకే సార్, మరి తెలంగాణ ఉద్యమంలో మునుగోడు నియోజకవర్గ నాయకుడిగా మీరు ఎలాంటి పాత్రను పోషించారు?
తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు మాకు తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఏ కార్యక్రమాన్ని అయితే ఇచ్చిందో ఆ కార్యక్రమాన్ని ముందుండి మా మండలంలో ముందుండి నేను పోచంపల్లిలో పోలీస్ స్టేషన్ అరెస్టు కావడం జరిగింది. అదేవిధంగా మునుగోడులో కూడా ఎంఆర్ఓ ఆఫీస్ మీద దాడికి దానికి కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నల్గొండలో రైలు రోకో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇంకా పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క పిలుపు మేరకు నాకు శక్తివంచన లేకుండా ప్రజాసేవ చేసుకుంటూ పోతున్నాను. ప్రతి కార్యక్రమాన్ని ముందుంచి నడిపించి దిగ్విజయం చేశాను.
ఓకే, యువతరంగంలో ఒక చిన్న బ్రేక్. Welcome back to Yuvatarangam. Sir, మరి ఉజ్వల రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షుడిగా మీరు పనిచేస్తున్నారు. అసలు దాని ముఖ్య ఉద్దేశం ఏంటి? మరి దీని ద్వారా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఈ ఉజ్వల రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అనేది నా కూతురు పేరు. నా కూతురు పుట్టిన సందర్భంగా ఉజ్వల రూరల్ డెవలప్మెంట్ అనేది సొసైటీని స్థాపించి దాన్ని కంటిన్యూ చేసుకుంటూ మహిళలను చైతన్యపర చైతన్యవంతం చేయడానికి వారికి కుట్టు శిక్షణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా యువజన సంఘాల యువజ యువకులకు నేను అది కంప్యూటర్ ఉచిత కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించి కొన్ని రోజులు వారికి కూడా నేను ఉచితంగా కంప్యూటర్ శిక్షణ ఇచ్చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఉజ్వల రూరల్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో మాకు సమ్మర్ క్యాంపులు చిన్నపిల్లలకు క్రీడా ఇది సాంస్కృతిక కార్యక్రమాల్లో శిక్షణ ఇప్పించి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేది. అదేవిధంగా ఈ పోటీ పరీక్షలకు వచ్చినప్పుడు కూడా మేము సమ్మర్లో ఉచిత క్యాంపులు నిర్వహించడం జరిగేది. మాకు ప్రతి సంవత్సరం వచ్చేసరికి ఈ యొక్క గౌస్ బాబా డ్యాన్స్ మాస్టర్ తోటి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసి ముగింపు రోజు ఉజ్వల ఫౌండేషన్ తరపున వారికి బహుమతులు ప్రదానం చేసేది. అదేవిధంగా ఈ ప్రతి సంవత్సరం ఎండాకాలంలో క్రీడా పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది మాకు. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను ఉజ్వల ఫౌండేషన్ ద్వారా నిర్వహించి యువకులకు నిరుత్సాహపడకుండా సమ్మర్లో కూడా వారికి ఉన్న ఆట క్రీడను స్ఫూర్తిని వెలుగులోకి తీయడానికి మా సంస్థ ద్వారా కృషి చేస్తుంది.
ఓకే సార్, మరి రెండు వేల పదిహేనులో తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా మునుగోడు మండల ఉత్తమ ఎన్జిఓ అవార్డుని మీరు అందుకున్నారు.
అవును,
మరి దీని వెనకాల ఎంతటి కృషి ఉంది, మరి మీకు రావడానికి గల కారణాలు ఏంటి?
ఇప్పుడు మాకు మండలానికి వచ్చేసి ఎన్జిఓలో ఉన్న ఎన్జిఓ యాక్టివ్గా పనిచేస్తున్నది మాదొకటే ఉంది కాబట్టి ప్రతి కార్యక్రమంలో మేము పాలు పంచుకుంటూ ఉన్నాం. కాబట్టి అప్పుడు ఎంపీడీఓ గారు గుర్తించి మా ఎన్జిఓకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏది జూన్ రెండుకు ఆవిష్కరణ దినోత్సవం అవతరణ దినోత్సవం సందర్భంగా మండలంలో బెస్ట్ ఉత్తమ ఎన్జిఓ అవార్డు అని ప్రకటించి మాకు పదివేల రూపాయలు జ్ఞాపికను ఎంపీడీఓ జెడ్పీటీసీ చేతుల మీదుగా అందుకోవడం జరిగింది.
ఓకే సార్, మరి గతంలో మీరు మునుగోడు ఎంపీటీసీగా ఒకసారి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మరి ఎందుకు ఓడిపోయారు మీరు?
అప్పట్లో తెలంగాణ ప్రభుత్వం మీద అంత జనంలో లేకుండే, అప్పుడు మాది ఏమున్నా కాంగ్రెస్ కమ్యూనిస్టుల కంచుకోట ఉండే. దాంట్లో భాగంగా నేను టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి చేయడం అప్పుడే స్టార్ట్ అవుతుంది టీఆర్ఎస్ పార్టీ. ఆ మూమెంట్లో మాకు ఎవరు సరిగా సహకరించకపోయేది, ప్రచారానికి సైతం జనాలు కూడా రాకపోయేది. ఆ కాలంలోనే నేను ఎంపీటీసీగా పోటీ చేసి స్వల్ప మెజార్టీతోటి ఓడిపోవడం జరిగింది. ఓడిపోయినా కూడా నిరు నిరుత్సాహం నిరు నిరుత్సాహపడకుండా నేను అదే పట్టువదలని విక్రమార్కులు లెక్క ఊళ్ళోనే అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇదే ఎస్సీ కాలనీలో మహిళలకు కోలాటం నేర్చుకున్నాం అనగానే వారికి ఎమ్మటే ఇరవై మూడు మందికి చీరలు ఇప్పేయడం జరిగింది. అదే పనుల వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని ఎస్సీ పాత కాలనీలో కూడా మేము నేర్చుకున్నాం అయ్యా అంటే వారికి కూడా నేను చీరలు ఇప్పించి కోలాటం వాళ్ళని ప్రోత్సహించినందుకు ప్రోత్సహించిన. అదేవిధంగా గిట్నే ఎవరైనా చనిపోయినా కూడా నా శక్తి కొలది వారి ఇండ్లలోకి పోయి నా శక్తి కొలది ఏమైనా ఉంటే డొనేట్ చేసి వచ్చేది. అదేవిధంగా మళ్ళీ ఈ ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను కేవలం ఒక ప్రజాప్రతినిధి కాకుండా కూడా మా ఊర్లో నూట నలభై ఎనిమిది మందికి నేను సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించిన. ఇంతవరకు ఏ ఒక్కరు అన్ని ఇచ్చిరో ఇయ్యలేదో మా మునుగోడు టౌన్కే నేను చెప్పేది నూట నలభై ఎనిమిది మందికి నేను ఎంపీ ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ యొక్క చెక్కులు అందించిన. పదకొండు మందికి ఎల్ఓసీలు కూడా ఇప్పించిన. అసలు పేరుంది కాబట్టి ఈసారి కూడా మరి ఖచ్చితంగా మళ్ళా బరిలో ఉందామనే ఆలోచనలో ఉన్నా.
నాగరాజు గారు, మరి మునుగోడు నియోజకవర్గ కేంద్రంగా ఉన్నటువంటి మునుగోడులో మరి ఆశించినంతగా అభివృద్ధి జరగకపోవడానికి మరి ముఖ్యంగా కారణాలు ఏమంటారు?
ఇప్పుడు అభివృద్ధి జరగలేదని ఎవరంటారు? ఇదివరకు ఉన్న ప్రభుత్వాలు అరవై ఏళ్ళ నుంచి ఏమి అభివృద్ధి చేసింది? వాళ్ళకన్నా భిన్నంగా ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినాక డబల్ రోడ్లు శాంక్షన్ అయినాయి. మునుగోడు నుంచి నల్గొండకు కానీ, మునుగోడు టు చండూరు కానీ ప్రతి మండలం టు జిల్లా హెడ్ క్వార్టర్కు డబల్ రోడ్డు వేసిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కింది. అదేవిధంగా ఇప్పుడు గంట గంటకు ఒక బస్సు, మాకు ఇదివరకు ఒక పూట మొత్తం నిలబడ నిలబడాల్సి వస్తుండే ప్రయాణిక బస్సు హైదరాబాద్ పోవాలంటే. ఇప్పుడు ఎవరన్నా ఎవరన్నా మునుగోడుకు రావాలన్నా కూడా గతంలో చుట్టూ తిరుగుకుంటూ వచ్చేది మునుగోడు గుంతల రోడ్ అని. ఇప్పుడు అసలు గుంతల రోడ్ కాదు, మొదలు మునుగోడు చదువు పోదాం పని అని వస్తారు. ఎందుకంటే అది అభివృద్ధి జరుగుతున్నాయి కదా వాళ్ళంతా వచ్చేది. అదేవిధంగా ఇప్పుడు ఆ డబల్ రోడ్లు అయ్యేసరికి రస్తా పెరిగేసరికి ఇప్పుడు మార్కెట్లో భూముల రేట్లు కూడా పెరిగినాయి మాకు. ఇదివరకు మారుమూల మునుగోడు అంటే నక్సలైట్ ఏరియా, అక్కడ ఏమో అభివృద్ధి జరుగుతుంది అని అనేటోళ్ళు. ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడైతే ఈ డబల్ రోడ్డు మంజూరు చేసి అయినాయో ఈ ట్రాఫిక్ పెరగడం వల్ల మాకు భూముల రేట్లు పెరిగి ప్లాట్లకు అనుకున్నంత ప్లాట్ల రేట్లు పెరిగి మాకు ఒక అందుకు ధనికంగానే ఉన్నామని మేము అనుకుంటున్నాం. ఇక జరగలేదని ఎట్లా చెప్పొచ్చు? కాకపోతే ఆశించినంత జరగలేదు, నిదానంగా జరుగుతుంది. అది
మరి ముఖ్యంగా మునుగోడులో ఇప్పటికి కూడా పరిష్కారం అవ్వకుండా ఉన్న సమస్య ఏదైనా ఉందా?
సమస్య అంటే మనకు ఏమన్నా ఒక ముప్పై పడకల హాస్పిటల్ నిర్మించి దానికి ఒక అంబులెన్స్ను కేటాయిస్తే, ఇప్పుడు ఏంటంటే మేము వన్ నాట్ ఎయిట్ చేయాలంటే నల్గొండకి వెళ్ళి రావాలి. అదే మా మండల కేంద్రంలో ఒక అంబులెన్స్ ఉంటే ఎప్పటికప్పుడు తరచూ ప్రమాదాలు జరిగేది ఏంటంటే మునుగోడే. వాస్తవంగా ఏ ఆటో పట్టి పడదంటే మునుగోడు నుంచే వస్తుంది, మునుగోడు రోడ్డుకు పడ్డది, జమసాన్పల్లి అడ్డ రోడ్ అంటారు. అందుకనే మాకు ఖచ్చితంగా ఈసారి కొట్లాడైనా ఒక ముప్పై పడకల హాస్పిటల్ తెప్పించుకుంటాం. ఒక అంబులెన్స్ ఉంటే మాత్రం ప్రజలందరికీ అక్కర వస్తుంది.
ఓకే సార్, మరి మునుగోడు అనగానే ముఖ్యంగా గుర్తొచ్చేది ఫ్లోరైడ్ సమస్య. మరి ఆ సమస్య ఇప్పుడు ఎంతవరకు పరిష్కారం అయింది?
ఇప్పుడు ఫ్లోరైడ్ సమస్య ఉంది కాబట్టి నేను తక్షణమే ఒక్క హెడ్ క్వార్టర్లోనే నాలుగు వాటర్ ప్లాంట్లు పెట్టించుకున్నాం ఎంపీ గారి కోటాల నాలుగు దిక్కుల ప్రతి ఒక్క విలేజ్లో కూడా ఏర్పాటు చేయించినాం. ఎందుకంటే మొత్తం చేయకుండా ఏదో శక్తి కొలది సార్ దగ్గర పోగానే ఒక పని చేయడం ఏంది అంటే ఆ ఊళ్ళో ఫ్లోరైడ్ ఉంది సార్, మరి నేనేం చేయాలి అంటే సార్ మీరు ఏమైనా చేయండి, ఆడ ఒక వాటర్ ప్లాంట్ పెట్టండి, ఆ వాటర్ ప్లాంట్ శివా మీరు ఒకసారి సిఫారసు చేయండి సార్, మేము పెట్టించుకుంటాం అనేది. తక్షణమే ఎన్ని ఉన్నాయి అన్ని పెట్టించుకోపో అన్నాడు. దాదాపు ప్రతి ఒక్క విలేజ్లో ఒక వాటర్ ప్లాంట్లు ఓపెన్ చేసినాం ఫ్లోరైడ్ గురించి. ఇప్పుడు మిషన్ భగీరథ అది వస్తుంది కాబట్టి కొన్ని ఊర్లకు ఇంకా రాలేదు, వర్క్ నడుస్తుంది. తక్షణమే అది మిషన్ భగీరథ అయ్యిందంటే మాకు ఫ్లోరైడ్ సమస్య నుంచి విముక్తులం అవుతాం.
ఓకే, మరి ఇప్పటి తెలంగాణ ప్రభుత్వం విద్య, వైద్యం, సాగునీరు కానీ తాగునీరు ఈ రంగాలకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తుందని మీరు అనుకుంటున్నారు? మరి ఇవన్నీ కూడా ఈ ఫెసిలిటీస్ అన్నీ మునుగోడు నియోజకవర్గంలో ఎంతవరకు ఉన్నాయి?
ఇప్పుడు విద్య అన్నారు. మాకు ఎప్పటి నుంచో మునుగోడు మండల కేంద్రంలో ఒక పాఠశాల ఉన్నది. అరవై సంవత్సరాల నుంచి ఏ నాదుడు పట్టించుకోలేదు. నేను హై స్కూల్ గురించి ఎంపీ గారి దృష్టికి తీసుకుపోగానే వారు తక్షణమే స్పందించి కలెక్టర్ మాట్లాడి దానికి డెబ్బై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అది అది ఎంపీ గారి ఘనత అని నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికల ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి దాన్ని టెండర్ పిలవలేదు. ఖచ్చితంగా డెబ్బై లక్షలతోటి ఈ ఎండాకాలంలోనే స్కూల్ బిల్డింగ్ కూడా అవుతుంది. విద్యారంగంలో తాగునీరు ఇప్పటికీ ఊర్ల పొంటి మాకు స్టార్ట్ అయిన మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నల్ల కలెక్షన్లు వస్తున్నాయి.
మీరు
కాకపోతే ఇంకా కొంచెం టైం పడుతుంది, కొన్ని ఊర్లకు రాలేదు, అవి కూడా నిమ్మలంగా వస్తుంటుంది. చల్లగూడెం రిజర్వాయర్ పూర్తయితే ఇక మాకు సస్యశ్యామలం అవుతుంది మా మండలము. ఎలాంటి నీటి కొరత లేకుండా అదొకటి బీవెల్లాల ప్రాజెక్ట్ వస్తే మా నియోజకవర్గం సస్యశ్యామలం అవుతుంది. కాకపోతే కొన్ని రోజులు టైం పడుతుండొచ్చు, అది వచ్చే ఈ ప్రభుత్వంలో అది వస్తుందని మేము ఆశిస్తున్నాం.
యువతరంగంలో మరో చిన్న break. Welcome back to Yuvatarangam. Sir, మరి మునుగోడు నియోజకవర్గ తాజా మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డితో కానీ మరి బూరా నర్సయ్య గౌడ్తో కానీ మీకు ఎలాంటి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి?
పార్టీలో ఉన్నప్పుడు మాకు మంచి సంబంధాలే ఉండేది. ప్రతి కార్యక్రమం మేము ఏది తీసుకుపోయినా చేసి పెట్టే పని పనులు మాత్రం చేసి పెట్టేది. మాకు ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వాటరు మంచినీటి సమస్య ఉందని చెప్పగానే ఎనిమిదవ వార్డులో పదకొండవ వార్డులో ఎమ్మటే ఆయన సొంత నిధులకెళ్ళి మాకు వాటరు ట్యాంకులను నిర్మించి సాగర్ పైప్ లైన్ లేపించి అదొక పని అడగానే మహిళలు అడగగానే వారి ద్వారా అలా సార్ దృష్టికి తీసుకెళ్ళి తీసుకెళ్ళగానే నాగరాజు మొదలు అవి కట్టేసాయి, కట్టిన తర్వాత నాకు ఆ కలువ అన్నాడు. పక్కా ఒక్క నెల రోజులనే ట్యాంకీలు కట్టడం జరిగింది. ఆ బిల్లు కూడా సార్ ఎమ్మటే మంజూరు చేయించిండు. కొంత దహార్తిని తీర్చడం సార్ వల్ల. అదే ఎంపీ బూర నర్సయ్య గౌడ్ ఉన్నాడు. బూర నర్సయ్య గౌడ్ వల్ల నేను ఒకటో ఎంపీటీసీ పరిధిలో ఒకటో వార్డులో వాటర్ ప్లాంటును నిర్మించడం జరిగింది. అదేవిధంగా నాలుగో వార్డులో మందుల బజార్ అంటారు, అక్కడ కూడా ఎంపీ గారి నిధులతోటి వాటర్ ప్లాంట్ను ప్రారంభించినాం. ఇప్పుడు కొత్తగా మూడో వార్డులో వడ్లకమ్మర్ బజారు బ్రహ్మంగారి గుడి దగ్గర ఆడ ఒక వాటర్ ప్లాంట్ నిర్మాణం చేపడుతున్నాము. ఇవి కాక మా గౌడ కమిటీ హాల్కు పది లక్షలు బూర నరసయ్య గౌడ్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా సీసీ రోడ్లు సీసీ రోడ్లు కూడా సార్ ఇట్లా మాకు కావాలా సార్ అనగానే మాకు ఇరవై ఐదు లక్షలు ఇచ్చి ఇరవై ఐదు లక్షల వరకు సీసీ రోడ్లు ఏమన్నా పెట్టు మునుగోడు టౌన్లో అని అన్నాడు. ఆ ఆ నిధులతో కూడా మేము సీసీ రోడ్లు సాధ్యమైనంత వరకు ఎస్సీ కాలనీనే మెయింటైన్ చేసి అవి నిర్మించడం జరిగింది. అదేవిధంగా వీధి లైట్లు సార్ ఇట్లా అంతటా ఇస్తారు మాకెందుకు ఇయ్యరు అనేసరికి తొమ్మిది లక్షల రూపాయలతోటి మునుగోడు మండలంలో ఖాళీ మునుగోడుకు రెండు లక్షలు కేటాయించి కతిమా విలేజ్ల పులిపల్పుల కిష్టాపురం, కల్వలపల్లి, కొరటికల్, గూడపూరు, చొల్లేడు, చీకటి మామిడి ఈ ప్రాంత ఈ గ్రామాలలో కూడా సార్ నిధులు మంజూరై చేసినందుకు ఆడ వీధి లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది. లక్ష్మీనరసింహస్వామి బీమా అది మా మండలంలో అత్యధికంగా మా మండలంలో మేము అరవై రూపాయల స్కీమ్ ఉంది చేపించి సార్కు మునుగోడు నియోజకవర్గంలో మునుగోడు మండలంకి వెళ్ళి హైయెస్ట్గా బీమాలు చేపించి ఇచ్చినాం. కాకపోతే ఇంతవరకు ఎవరికి అదృష్టం కొద్ది ఎవరికి ఏం కాలే కాబట్టి ఆ ప్రమాద బీమా మా మండలానికి ఇంకా ఎవరికి అందలేదు.
ఓకే సార్, మరి టీఆర్ఎస్ నాయకుడిగా ప్రభుత్వం ఏవైతే ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు వాటిని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు ఏ విధంగా కృషి చేస్తున్నారు?
ఇప్పుడు ఆసరా పింఛన్ ఉన్నది, అది రెండు వేల రూపాయలు చేస్తారు, అది ప్రజల్లోకి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేషన్ సరుకులు, రేషన్ సక్రమంగా వస్తుందా వస్తలేదా, కళ్యాణ లక్ష్మి కళ్యాణ లక్ష్మి మాత్రం మా ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చిందంటే ఇంటింటికి బండి మీద పోయి వారింటికే పోయి చెక్ ఇవ్వడం జరిగింది. ఆ ఘనత మాత్రం ఒక కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి దక్కింది. ఎందుకంటే ఎవరైనా ఆయన కాడిపోయి తెచ్చుకునేది, ఆయన మాత్రం వాళ్ళింటికే పోయి ఇచ్చోదాంపా అని చెప్పి తీసుకుపోయి ఇంటింటికి పోయి ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు అందించి, అమ్మా నేను ఇట్లా ప్రభాకర్ రెడ్డినమ్మా, నేను ఎమ్మెల్యేని గుర్తుపెట్టరా అని అడగడం. ప్రజలు అసలు ప్రభాకర్ రెడ్డి అంటే ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేలు ఎవరికి తెలియకపోయేది. ఈ ప్రభాకర్ రెడ్డి వచ్చిన కాడి నుంచి అనునిత్యం ప్రజల్లో ఉండి తెల్లారుతాలకు ఆరు గంటలకే మునుగోడు నియోజకవర్గం మొత్తం చుట్టుముట్టి వచ్చేది. ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేలు ఉంటేనే మేము పట్నం పోయి చూడాలని ఆడిపోయేది. ఇప్పుడు ఆ లేనే లేదు, ఆ సమస్య లేదు. ఆయనే మాకన్నా ముందు వచ్చి ఊళ్ళో తిరుగుతుండు. అసలు చిన్న పిల్ల కాంచి పెద్ద పిల్ల దాకా గుర్తుపడతారు ఎమ్మెల్యే ఎవరు అని. ఇదివరకేమో ఎమ్మెల్యే అంటే అసలు ఎవరో తెలియదు. అటువంటి జనంలో తిరిగినటువంటి వ్యక్తి పని చేయడంలో కూడా మంచిగానే చేపించిండు. కాకపోతే అదృష్టం బాలేక ఓటమి చెందిండు.
మరి యువజన నాయకుడిగా యువకులను మీరు ఎలా సమన్వయపరుస్తున్నారు?
ఇప్పుడు యువకులకు ముఖ్యంగా ఏది చెడుతో పట్టకుండా వారికి ఏదైనా ఏ రంగంలో రాణించాలనుకుంటారో ఆ రంగంలో వారిని ప్రోత్సహించి వారి గమ్యాన్ని చేర్పించే వరకు నేను ఆ యువత ఎమ్మటుండి పోరాడి నా వల్ల అయ్యే పని మొత్తం చేసి పెట్టి ఒక ప్రయోజకులుగా తీర్చిదిద్దడానికి మా వంతు కర్తవ్యంగా కృషి చేసి యువక యువకులను ఆదర్శంగా తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్ర వహిస్తాను.
ఓకే సార్, మరి గౌడ సామాజిక వర్గానికి చెందిన నాయకుడిగా మీరు వారి సమస్యలను పరిష్కరించడానికి ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ఇప్పుడు గౌడ సామాజిక వర్గం అనగానే నేను గౌడు కాబట్టి నేను ఎంతసేపు ఉన్నా ఈ చెట్లు తాటి చెట్లు ఎక్కేటి వాళ్లకు ఖచ్చితంగా మీరు సభ్యత్వం పొందాలని చెప్పి వాళ్లకు లైసెన్సులు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా సొసైటీలు లేని ఊళ్ళో మీరు ఒక సొసైటీని ఏర్పాటు చేసుకొని రిజిస్టర్ చేయండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెట్టు నుంచి పడ్డ ఏదైనా అయినా ఐదు లక్షల బీమా కల్పించింది. అదేవిధంగా ఈ యొక్క గౌడ్లకు గీత కార్మిక సంఘాలకు ఏది తాటి చె తాటి వనం కానీ ఈత వనం ప్లేసు మూడు ఎకరాలు ఇచ్చి అవి కూడా పెట్టుకోవడానికి ప్రభుత్వం మంజూరు చేసిందని వాళ్లకు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గౌడ్సు ఎక్కడ ఏది జరిగినా వారికి ప్రమాద బీమా మాత్రం తక్షణమే అందే విధంగా ఈ అడ్డలు పన్నులు రద్దు చేసే రద్దు చేసి ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందించేది ఏంటంటే ఈ యొక్క పన్నులు రద్దు చేయడం గౌడ్లకు పెట్టిన వరం.
ఓకే సార్, మరి చివరిగా ఒక ప్రశ్న, ప్రస్తుత మండల పరిషత్ ఎన్నికల్లో మీరు పోటీ చేయబోతున్నారా లేకపోతే మీ తరపున ఇంకెవరినైనా బరిలో నిలుపబోతున్నారా?
ఇప్పుడు జరిగే ఎంపీటీసీ ఎలక్షన్లో మాత్రం నేను ఖచ్చితంగా మా మిస్సెస్ తోటి పోటీ చేయించబోతున్నాను. నేను మునుగోడు గ్రామ ప్రజలను కోరుకున్నది ఒకటే, ఇంతవరకు ఏ ఒక్క ప్రజాప్రతినిధి చేయని పనులు నాకు ఏ హోదా లేకున్నా కూడా, నాకు ఎలాంటి ప్రజాప్రతినిధి కాకున్నా కూడా సొంతంగా ఎంపీ గారితో, ఎమ్మెల్యే గారితో అవసరం ఉంటే ఇంకా వేరే నాయకులతోటి కూడా చెప్పి ఒక్కొక్క పనులు నేను చేసిన పనులు ఇంతవరకు ఏ ప్రజాప్రతినిధి కూడా చెప్పలేదు, చేయలేదు. కాబట్టి నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ప్రజలు ఈసారి కనుక నన్ను ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ప్రజాప్రతినిధిగా ఏర్పాటు ప్రజాప్రతినిధిగా గెలిపిస్తే నేను మా మునుగోడులో ఉన్నటువంటి ఐదు పడకల హాస్పిటల్ని ముప్పై పడకల హాస్పిటల్గా తీర్చిదిద్దేందుకు ఎంపీ గారి కాడ కూర్చొనైనా అది తక్షణమే చేపిస్తాను. అదేవిధంగా ఒక ప్రభుత్వ జూనియర్ కాలేజీ మునుగోడు లోకల్లో ఏర్పాటు చేయడానికి కూడా తక్షణమే నేను ప్రజాప్రతినిధి అయిన వెంటనే నేను ఈ కార్యక్రమాలు తీసుకొని, అదేవిధంగా మునుగోడుకు డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు చండు మనకు రోడ్లు అయినాయి కానీ మోరీలు కాలేదు. అందు గురించి నేను ఖచ్చితంగా ముందుండి డ్రైనేజీలు కూడా నిర్మించేటందుకు ముఖ్య పాత్ర వహిస్తా. కాబట్టి మునుగోడు ప్రజలకు ఒకటే కోరుకుంటున్నా, నాకు ఈసారి ఖచ్చితంగా ప్రజాప్రతినిధిగా అవకాశం కల్పించాలని మీ ఈ SATYA NEWS ఛానల్ ద్వారా మునుగోడు ప్రజానికాన్ని వేడుకుంటున్నాను. సెలవు.
ఇది నిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతూ వాటి సమస్యలను పరిష్కరిస్తూ ప్రజల్లో ఒక్కడిగా ప్రజలతో మమేకమవుతూ ముందుకు వెళ్తున్న యువతరం నాయకుడు బొడ్డు నాగరాజ్ గౌడ్ యువతరంగం. మరో యువతరంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tuned to Satya News. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ SATYA NEWS ఛానల్.